హలో అండి, welcome to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని Episode 6. ఇక మనం స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేద కోసం బెడ్ మీద చూడగా ఖాళీ బెడ్ దర్శనమిచ్చి తనని వెక్కిరించగా, ఎక్కడికి వెళ్ళావు చందమామ అని ఆ రూమ్ అంతా దద్దరిల్లేలాగా అరుస్తాడు రుద్ర. నైట్ తన దగ్గర అవుతుంటే వేద ఏడవడం గుర్తొచ్చి, నిన్నెంత బాధ పెట్టాను నేను చందమామ, అలాంటి నాకు పనిష్మెంట్ కింద నన్ను వదిలి వెళ్ళిపోయావు. నువ్వు నాకు కావాలిరా, నువ్వెక్కడున్నా నా దగ్గరకు తెచ్చుకుంటా, నువ్వు నా కళ్ళెదురుగా ఉండి ఏ శిక్ష వేసినా అనుభవిస్తా. నేను ఇచ్చిన పెయిన్కి నువ్వు ఏడుస్తూ ఉంటావు కదా, I promise you చందమామ, ఒక్కసారి నాకు కనిపించు, నీ కంట్లో కన్నీళ్ళు అనేవి రాకుండా నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా అనుకునే విధంగా నా లైఫ్లోకి వచ్చి నీ తనువును నాకు పంచవు. నిన్ను నా కింగ్డమ్కి క్వీన్ చేస్తానురా. నిన్ను నేను ఇలా బాధ పెట్టడానికి కారణమైన వాళ్ళని అంత తేలిగ్గా వదలను చందమామ అనుకుంటూ పక్కన పడి ఉన్న తన షర్ట్ చేతిలోకి తీసుకోగా వేద శరీర పరిమళం తెలుస్తుంటే, నైట్ వేద నాభికి ముద్దు పెట్టుకున్నప్పుడు ఆమె బలంగా తనని పొట్టకి అదుముకోవడం గుర్తొచ్చి చిన్నగా నవ్వుకొని, దూదిలా ఎంత మెత్తగా ఉన్నావు చందమామ, నీ కలువ కళ్ళతో నన్ను ఏదో మాయ చేసావు చందమామ, ఆ జాబిలమ్మలాగా ఉన్నావని నేను నిన్ను చందమామ అంటున్నా, కానీ ఇంతకీ నీ పేరేంటో అనుకుంటూ ఆ షర్ట్ని గుండెలకు హత్తుకుని కింద ఉన్న ప్యాంట్ వేసుకొని ఆ షర్ట్ని జాగ్రత్తగా కబోర్డ్లో పెట్టి ఫోన్ తీసుకొని తన ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. అవతల వ్యక్తి కాల్ లిఫ్ట్ చేయగానే, ఆనంద్, నేను ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను, తన వివరాలన్నీ నాకు 1 అవర్లో కావాలి. అవన్నీ తర్వాత, నైట్ చెప్పకుండా వెళ్ళిపోయావు ఎందుకు రుద్ర? నువ్వు వెళ్ళిపోయావని సంజయ్ ఎంత బాధపడ్డాడో తెలుసా? ఇంతకెవరా అమ్మాయి, తన వివరాలు నీకెందుకు? చెప్పేది జాగ్రత్తగా విను ఆనంద్, రీజన్ నేను నీకు తర్వాత చెప్తాను, ఆ అమ్మాయి డీటెయిల్స్ మాత్రం నాకు త్వరగా కావాలి. ఫోటో సెండ్ చేయి రుద్ర, 2 మినిట్స్లో నీకు వాట్సాప్ చేస్తా అని కాల్ కట్ చేసి ఆ ఇంటి సీసీటీవీ తన ఫోన్కి కనెక్ట్ చేసుకొని ఇంటి పోర్టికోలో కెమెరా ఆన్ చేసి వేదను కారులో నుంచి దిగే అప్పటి ఫోటోను స్క్రీన్ షాట్ తీసి ఆనంద్కి వాట్సాప్ చేసి ఫస్ట్ ఫ్లోర్ కెమెరా కనెక్ట్ చేయగా వేదను అతడు బలవంతంగా ఎత్తుకెళ్ళిన వీడియో కనిపించగా, అసలు వేద ఎప్పుడు వెళ్ళిపోయిందో చూడడానికి వీడియోని మార్నింగ్కి ఫార్వర్డ్ చేస్తాడు. ఉదయం 9 గంటల ప్రాంతంలో వేద కష్టంగా ఒక్కో అడుగు వేసుకుంటూ రూమ్లో నుంచి బయటకి వచ్చి నడిచే ఓపిక లేక సోఫాలో కూర్చోవడం కనిపిస్తుంది. నైట్ అప్పుడే విరిసిన గులాబీలా ఉన్న ఆమె వాడిన రోజాలా నీరసంగా కూర్చోవడం చూసి బాధ కోపంతో రుద్ర పిడికిలి బిగుసుకుంటుంది. నైట్ అతడు ఎంత వైల్డ్గా బిహేవ్ చేశాడో గుర్తొచ్చి, అతడి మీద అతడికి కోపం వస్తుంటే తనలా ప్రవర్తించడానికి కారణమైన వాళ్ళు ఇప్పుడు గనక కళ్ళెదురుగా ఉంటే కసితీరా చంపాలనిపిస్తుంటే బిగించిన పిడికిలిని గట్టిగా వాల్కి పంచిస్తాడు. నువ్వెవరో కానీ నీ చావు నా చేతిలో చాలా దారుణంగా నువ్వు ఊహించని విధంగా ఉంటుంది అని కోపంగా అరిచి చెప్తాడు. ఆ నిమిషంలో ఎవరైనా రుద్రని చూస్తే సతి వియోగంతో విలయతాండవం చేసే రుద్రుల్లా కనిపిస్తాడు. తెల్లగా ఉండే అతని బాడీపై నరాలు ఉబ్బి పచ్చగా కనిపిస్తుంటే కళ్ళు నిప్పులు కురిపించే విధంగా ఎర్రగా అయ్యి మండే అగ్నిగోళాల్లా ఉంటాయి. చేతికి దెబ్బ తగిలి బ్లడ్ వస్తున్నా పట్టించుకోకుండా సంజయ్కి కాల్ చేసి నిన్న నైట్ వాళ్ళు వెళ్ళిన పబ్ సీసీటీవీ ఫుటేజ్ కావాలని చెప్పి నా డ్రింక్లో సెక్సువల్ ఫీలింగ్ పెంచే డ్రగ్ ఎవరు కలిపి ఉంటారు అనుకుంటూ ఫ్రెష్ అవ్వని వాష్రూమ్కి వెళ్తాడు. కంటిన్యూ.